మన భారతదేశంలో ఎంతోమంది మహిళలు అనేక ఉన్నత పదవులను అధిరోహించడమే కాకుండా సమర్థవంతంగా నిర్వహించారు. వారిలో మొదటి మహిళలు ఎవరు అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కోడింగ్ రూపంలో నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్రపతి అయిన తొలి మహిళ. రాష్ట్రపతి అవ్వాలంటే చాలా ప్రతిభ ఉండాలి. సో రాష్ట్రపతి అయిన తొలి మహిళ ప్రతిభా పాటిల్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు, ప్రతిభా పాటిల్ గారు. అట్లానే మొదటి మహిళా ఐపీఎస్, ఐపీఎస్ అనగానే మనకి అందరికీ గుర్తుండిద్ది కిరణ్ బేడి గారు. అలానే మొదటి మహిళా ఐఏఎస్, ఐఏఎస్ మొదటి మహిళా ఐఏఎస్ వచ్చేసి ఒక మహిళ వాళ్ళ అన్న రా జార్జితో చెబుతుంది, అన్నా నేను రాజీ పడకుండా ఐఏఎస్ అవుతాను. సో మొదటి మహిళా ఐఏఎస్ వచ్చేసి అన్నా రాజిమ్ జార్జ్. మొదటి మహిళా ప్రధానమంత్రి, మహిళా ప్రధానమంత్రి మనందరికీ తెలిసిన వారే ఇందిరాగాంధీ గారు. మొదటి మహిళా ప్రధానమంత్రి వచ్చేసి ఇందిరాగాంధీ గారు. అలానే మొదటి మహిళా డాక్టర్, మహిళా మొదటి మహిళా డాక్టర్ అయ్యానని చెప్పి అందరికీ సేవ చేయొచ్చని చాలా ఆనందంతో జోష్తో ఉన్నారు. వారు ఎవరంటే మొదటి మహిళా డాక్టర్ వచ్చేసి ఆనందబాయ్ జోష్. నా తెలుగు రైటింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది, అర్థం చేసుకోండి ప్లీజ్. సాహిత్య అవార్డు పొందిన మొదటి మహిళ వచ్చేసి కోడింగ్ రూపంలో మనం చూసినట్లయితే సాహిత్యం అంటే మనకు ఎట్లా ఉండాలంటే అమృతంలాగా చాలా ఇష్టంగా ప్రీతికరంగా ఉండాలి. సో సాహిత్య సాహిత్య అవార్డు పొందిన మొదటి మహిళ వచ్చేసి అమృతా ప్రీతం. జ్ఞాన్పీఠ అవార్డు పొందిన మొదటి మహిళ వచ్చేసి, జ్ఞాన్పీఠ అవార్డు పొందాలంటే చాలా ఆశ ఉండాలి, ఆశతో పాటు మనకు పూర్తి జ్ఞానం కూడా ఉండాలి. సో జ్ఞాన్పీఠ అవార్డు పొందిన మొదటి మహిళ వచ్చేసి ఆశాపూర్ణదేవి. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాదు, మొదటి మహిళా న్యాయమూర్తి వచ్చేసి సుప్రీంకోర్టు అంత పెద్ద సుప్రీంకోర్టుకి ఒక బేబీని మొదటి మహిళా న్యాయమూర్తిగా అవకాశం ఇచ్చారు. బేబీ అంటే ఇక్కడ మనం వచ్చేసి మీరా సాహెబ్ ఫాతిమా బీబీ, మీరా సాహెబ్ ఫాతిమా బీబీ గారు వచ్చేసి సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి. ఇక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి వచ్చేసి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి వచ్చేసి ఎన్ని లీలలు చేస్తే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అవుతారండి. సో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి వచ్చేసి లీలాసేత్ గారు. సో ఈ విధంగా మనం సింపుల్ కోడింగ్లో ఒకసారి చూసినట్లయితే రాష్ట్రపతి అయిన తొలి మహిళ వచ్చేసి ఎంతో ప్రతిభ కలిగిన ప్రతిభా పాటిల్ గారు. మొదటి మహిళా ఐపీఎస్ వచ్చేసి కిరణ్ బేడి గారు. మొదటి మహిళా ఐఏఎస్ వచ్చేసి అన్నా రాజిమ్ జార్జ్. మొదటి మహిళా ప్రధానమంత్రి వచ్చేసి ఇందిరాగాంధీ గారు.
మొదటి మహిళా డాక్టర్ వచ్చేసి ఆనందబాయ్ జోషి. సాహిత్య అవార్డు పొందిన మొదటి మహిళ వచ్చేసి అమృతా ప్రీతం. జ్ఞాన్పీఠ అవార్డు పొందిన మొదటి మహిళ వచ్చేసి ఆశాపూర్ణాదేవి గారు. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి వచ్చేసి మీరా సాహెబ్ ఫాతిమా బీబీ. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి వచ్చేసి లీలా సేత్ గారు. Thank you friends, thank you for watching. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.